హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మెత్తగా స్పాంజ్గా ఉండే ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. అలానే హాఫ్ స్పూన్ మెంతులను తీసుకోండి. పప్పు ఎనిమిది గంటల పాటు నానబెడితేనే పొంగు బాగా వస్తుంది. అలానే మినపప్పు క్వాలిటీని బట్టి కూడా ఇడ్లీలు వస్తాయండి.
కాబట్టి మినపప్పు తీసుకునేటప్పుడు మ్యాక్సిమం క్వాలిటీని చూసి తీసుకోండి.
ఇప్పుడు అదే కప్పుతోనే మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకోండి. పప్పు రుబ్బుకునే రెండు గంటల ముందు ఇడ్లీ రవ్వను నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలకు పప్పు ఇలా చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని డ్రైన్ చేసి గ్రైండర్లోని వేసేసుకుందాం. గ్రైండర్ లేని వారు మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. మిక్సీలో రుబ్బుకునే వారికి కొద్దిగా పిండి గట్టిగా వస్తుంది కాబట్టి రుబ్బుకునేటప్పుడు రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసుకొని రుబ్బుకోండి. స్టోన్ గ్రైండర్ వల్ల యూజ్ ఏంటంటే మిక్సీలో గ్రైండ్ చేసిన దానికంటే గ్రైండర్లో చేసిన పప్పు డబుల్ క్వాంటిటీని ఇస్తుంది. అందువల్లనే గ్రైండర్తో రుబ్బిన ఇడ్లీలు ఫ్లఫీగా ఉంటాయి. ఈ పిండి మరీ గట్టి కాకుండా పలుచగా కాకుండా మీడియంలో ఈ విధంగా రుబ్బుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో తీసుకోండి. నానబెట్టిన ఇడ్లీ రవ్వను వాటర్ లేకుండా గట్టిగా పిండండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిపి ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ను పులియబెట్టండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం బాగా కలిపి ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ పులియబెట్టండి.
ఎనిమిది గంటల తర్వాత చూస్తే పిండి లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి అది ఇలా పైకి వస్తుందండి. లైట్గా పిండిని ఇలా హ్యాండ్తో కలపండి.
ఇప్పుడు ఒక బౌల్లో కొంత పిండిని తీసుకొని అందులో సాల్ట్ వేసుకోండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకోండి. ఇందులో కొంత వాటర్ వేయండి. వాటర్ ఈ విధంగా మరిగాక ఇడ్లీ ఇడ్లీలు ఈ విధంగా పెట్టుకొని పది నిమిషాలు ఇడ్లీలను ఉడికించుకోండి. చూసారుగా ఇడ్లీలు ఎంత మెత్తగా స్పాంజ్గా వచ్చిందో. Please subscribe.